భీమవరం కూడా నేను కోరుకుంటుంది ఇప్పుడు దాకా నేను నోరెత్తలేదు ఇప్పుడు ఎత్తుతున్నాను కంది శ్రీనివాస్ని అక్కడి నుంచి తరివేయాలి మీలో చాలామందికి బంధువతం బంధువతం చాలామందికి అతను బంధువు బంధువు వడ కాపు కులస్తుడే వడ కాపు కులస్తుడే మంచి చేసేవాడా కాపు కులస్తుడే సమాజానికి అండగా ఉండేవాడా మరి అలాంటి వాడిని ఎలా ఆయనకేసుకొస్తాం మన బంధువు అని చెప్పి మన కాపు అని చెప్పి ఆయన వేసుకొస్తాం ఇలా చేస్తే బుట్టలో తాజా ఉన్న బుట్టలో కుళ్ళిపోయిన పండు వస్తే మొత్తం ఎలా కుళ్ళిపోద్దో వెనకేసుకొచ్చే వాళ్ళు కూడా కుళ్ళిపోతారు ఇది మీరు చాలా చాలా క్షుణ్ణంగా ఆలోచించాలి లోతుగా అర్థం చేసుకోవాలి ఒక వీధి రౌడీని ఎమ్మెల్యే చేస్తే ఏ స్థాయికి వచ్చిందో ఈరోజున భీమవరం చిన్న సోడా నిమ్మకాయ సోడా అమ్ముకునే వ్యక్తులను కూడా బెదిరించే స్థాయికి వెళ్ళిపోయింది నాతో బాగుండొచ్చు మా బంధువులతో బాగుండొచ్చు అట్టడుగు వర్గాలతోటి అత్యంత దూరాన ఉన్న వ్యక్తితోటి ఎలా ప్రవర్తిస్తాడన్న దాని మీదే మనం ఆధారపడి ఉంటాం ఇది నాకు చాలా చాలా వేదన కలిగించింది నేను చాలాసార్లు పార్టీ పెట్టడానికి సొంత నన్ను కాదని బయటకు వచ్చాను గుర్తుపెట్టుకోడు ఆయన కాదని వచ్చాను ఆయన ఇబ్బంది పెట్టే వచ్చాను నాకు తెలుసు కానీ నేను ఆశయం మీద నిలబడితే కొట్లాడితే ముందు వెనక చూడను ఆ నిర్ణయం తీసుకోబోయే మీద లక్ష్యం ఆలోచిస్తాను ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరిని నేను భీమవరంలో ఎర్రంగి సూర్యరావు గారిని అడిగిన ఆయన నేను కలిసి మొత్తం డంపింగ్ యార్డ్ అంతా నేను నిజంగా గెలిచునుంటే ఈ పాటికి మొత్తం తీసే ఫస్ట్ మొట్టమొదటి రాగానే వచ్చిన పని అది చేసేవాడిని రేపొద్దున జనసేన గెలవగానే రేపొద్దున జనసేన గెలవగానే ముందు ఆ దుర్గంధం వచ్చే ఆ డంపింగ్ యార్డ్ని సరిచేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మన భోపాల్లో ఈ రీసైక్లింగ్ చాలా ఉంటుంది లాస్ వేగాస్లో కానీ భోపాల్లో కానీ ఈ డంపింగ్ యార్డ్స్ని ఇబ్బంది లేకుండా ఎలా చేస్తారనేది చాలా ఉంది అలాంటి ప్రయత్నం నేను తీసుకొచ్చామని కానీ ఇప్పుడు మీ అందరి రాకతోటి జనసేన రేపు గెలవగానే మొట్టమొదటి చేసే పని అదే అలాగే అక్కడ కావాల్సిన వసతులు సౌ సౌకర్యాలు కానీ రోడ్లు కానీ రవాణా వ్యవస్థ కానీ ఇవన్నీ సరి చేయాల్సిన అవసరమే ముఖ్యంగా భీమవరంలో కావాల్సింది రౌడిజంని కట్టడి చేయాల్సిన అవసరం చాలా అంటే నేను కొన్ని గొడవలు పెట్టుకోను ఆ ధైర్యం లేక ఇవన్నీ కాదు నేను నేను పెట్టుకుంటే గొడవ పెట్టుకుంటే ఎటు దారి తీస్తుందో అన్న ఒక బాధ్యత నేను చాలా నియంత్రిస్తుంది ఎవరు నన్ను ఆపడానికి రాళ్ళు గీ వేయడం నా మీద సిద్ధపడ్డారు అలాంటి రౌడీ మూకలకు కూడా చెప్తా ఉన్నాను నేను చాలా హ్యాండ్స్ ఆన్ పొలిటికల్ లీడర్ గుర్తుపెట్టుకోండి ఎంత పద్ధతిగా మాట్లాడతానో ఎంత పాలసీ మేకింగ్ గురించి మాట్లాడతాను మీరు గొడవలకి సై అంటే దాన్ని దానికి రెండు రెండింతలు సై అని చెప్తాను గుర్తుపెట్టు చాలా పద్ధతిగా మాట్లాడతాం చాలా దిగమా దిగి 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 మాట్లాడతాం మర్యాద ఇచ్చి మాట్లాడతాం రౌడిజం చేస్తామంటే రేపొద్దున వస్తాం మేము భీమవరం కోస్తాను ఈసారి మీరు నా మీద దాడి చేయండి నేను చూస్తాం ఎందుకంటే నేను యుద్ధంలో ప్రకటించాను తాడేపల్లికూడని సభలో యుద్ధమే ప్రకటించాను అతను సిద్ధం సిద్ధమని ఆయన చిన్న కోకిలా కోస్తున్నాడు కదా ఆయన ఆయన యుద్ధమే ఇద్దాం యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం ప్రక్షాళం ప్రభుత్వం మారేలా చేయడం యుద్ధం తాలూకు అంతిమ లక్ష్యం ప్రభుత్వాన్ని మార్చేలా చేయటం జగన్ కా యుద్ధం ఇద్దాం జగన్ తాలూకు జలగలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట ఆ జలగలు తీసిపడేస్తాం భీమవరంలో ఉండే జలగతో సహా రేపొద్దు నుంచి ఒకటే బంధువు అనే పదం తీసేయండి ఇక్కడ నుంచి విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పే ఒకొక్క మాట నాకు చాలా ప్రమాణం మహావాక్యం నాకు అది అన్ని అనర్థాలకి మూలం మానవ ప్రవృత్తి హేతువు కానీ కులం కానీ మతం కానీ ప్రాంతంగాని కాదు వీళ్ళ దిగజారుడు తనానికి కులం ఒకటి మద్దతు అయిందంటే అది డీజర్ కులం అందరికీ పడిపోతుంది మీ అందరికీ అర్థం కాంది కూడా గ్రంథి శ్రీనివాసు కాపు కులస్తుడు మనవాడని చెప్పి అందరు వెనకేసుకొస్తే అతను చేసే చెడ్డ పనులన్నీ దుర్మార్గ పనులన్నీ ఆ చుట్టుపక్కల మొత్తం కాపు సామాజిక వర్గాన్ని మొత్తానికి వర్తించేస్తున్నారు ఇది మీరు చాలా లోతుగా అధ్యయనం చేయాలో ఆలోచించాలి ఈ పార్టీలోకి గొడవ తగ్గించేవాడు కావాలి కానీ సమాజంలోకి రాజకీయాల్లో గొడవ పెంచేవాడు రాకూడదు నేను కోరుకుంటుంది కూడా పొలపడుతూ ఆంజనేయాలు కానీ ఎందుకు ఆహ్వానించానంటే గొడవ తగ్గించే వ్యక్తి